Hi friends, work blouse stitch చేసేటప్పుడు పప్పాలు ఏమో చేస్తున్నారంటే Front neck దగ్గర చూసారా, ఇక్కడ వర్క్ అనేది నెక్ అనేది పైకి వచ్చేసింది, వర్క్ అనేది కిందకి వెళ్ళిపోయింది అనమాట. ఇలా అయితే స్టిచ్ చేయకూడదండి. మనం కటింగ్ చేసేటప్పుడు వర్క్ దగ్గరికి నెక్ వచ్చేలా పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే షోల్డర్ దగ్గర కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల నెక్ చిన్నగా వచ్చినప్పుడు ఏంటంటే ఈ షోల్డర్ దగ్గర ఖాళీ అయితే వచ్చేసింది అనమాట. చూడడానికి కూడా బాగోదు. చూసారు కదా, ఇక్కడ ఇంత గ్యాప్ వచ్చేసింది, నెక్ అయితే బాగోదు. ఇప్పుడు ఎలా కట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే నేను క్లాత్ ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను కదా, హ్యాండ్ అనేది సెంటర్కి ఫస్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుంటాను. మనం లైనింగ్ కట్ చేసేసుకుంటాం కదా, లైనింగ్ కట్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ సెంటర్ అలాగే వర్క్ సెంటర్ అయితే పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ అయితే జాయింట్స్ వస్తాయండి, లైనింగ్ వస్తాయి, వర్క్ బ్లౌజ్ అయితే కొంచెం అయితే వస్తాయి అనమాట. ఇలా అయితే హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ సెంటర్ అనేది కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. నెక్ సెంటర్ కరెక్ట్గా చేసుకోవాలి, కింద వైపు పైన వైపు కూడా కరెక్ట్గా వచ్చేలా చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎంతసేపు వెతుక్కుంటుందో ముక్క.
మనం వర్క్ బ్లౌజ్కి నెక్ అనేది కట్ చేయకూడదండి. నెక్ డీప్ అనేది డీప్ దగ్గరికి వర్క్ వచ్చేలా పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ ఉంటుంది కదా, ఇది టూ అండ్ హాఫ్ అనమాట. డీప్ ఎక్కడ పడితే స్టిచ్చింగ్ తో two and half two and half ఇక్కడికి నెక్ ఇక్కడ కావాలి. అలాగే ఇక్కడ వచ్చేసి వర్క్ పక్కకి మార్కింగ్ అయితే వచ్చేలా పెట్టుకోవాలి. పెట్టేసుకుని కట్ చేసి బ్లౌజ్ ఎప్పుడైనా మనం నెక్ అనేది కట్ చేయకూడదు. ఈ సైడ్ పీస్ మనకి షేప్ పట్టి కట్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇలా బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ అయితే కట్ చేసుకోండి. ఇక్కడ రెండు సరిపోతే ఒకసారి కట్ చేసేసుకోవాలి. మీకు జాయింట్ అనేది రాకుండా, లేదంటే రైట్ సైడ్ పార్ట్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్ పార్ట్ ఇటు కట్ చేసుకోండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మళ్ళీ జాయింట్ వస్తాయి కాబట్టి ఇలాగే క్లాత్ సెపరేట్ చేసేసుకోండి. ఇక్కడ వర్క్ దగ్గర మాత్రం ఇది కరెక్ట్ స్టిచ్చింగ్ లైన్ లైన్ అనమాట. రౌండ్ అయితే ఇలా వస్తుంది నెక్కి. ఈ రౌండ్ దగ్గరికి ఈ కటింగ్ అనేది వచ్చేలా పెట్టుకోవాలి. రౌండ్ పక్కకి కటింగ్ రావాలి. కరెక్ట్గా ఇక్కడైతే కరెక్ట్గా వచ్చేలా చూడండి. ఎక్స్ట్రా ఉంటే పైకి అయితే వదిలేసేయండి. అంతేగాని మీరు ఎలా పెట్టారంటే ఇక్కడ చూసారా వర్క్ తక్కువ వచ్చినప్పుడు ఇక్కడ గ్యాప్ అనేది ఇక్కడ వరకు షోల్డర్ దగ్గర గ్యాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూడడానికి బాగుంది కదా. అందుకని కింద నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి. రౌండ్ తిరిగే చోట షోల్డర్ దగ్గర ఎక్కువ ఉంటే ఒకవేళ వర్క్ కొన్నిటికి ఎక్కువ వస్తుంది కదా, అప్పుడైతే కట్ అయిపోతుంది. దీనికి వర్క్ తక్కువ వచ్చింది కదా, మనం ఇలా పైకి పెట్టేసాము అనుకోండి, వర్క్ అనేది షోల్డర్ దగ్గర ఖాళీగా ఉండి గ్యాప్ వస్తే బాగోదు కాబట్టి ఇలా అయితే పెట్టుకోవాలండి. ఈ స్టిచ్చింగ్ అనేది వర్క్ కన్నా పైకి స్టిచ్చింగ్ లైన్ వచ్చేలా పెట్టుకోవాలి. కటింగ్ అయితే చేస్తారు. ఇక్కడ మనం రైట్ సైడ్ జాయింట్స్ రాకుండా వర్క్ వేసేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కొంచెం పక్కకు పెట్టి కట్ చేసుకున్నామంటే కనుక left side right right side part joints అనేవి రావండి. నేను వీడియో కూడా చేశాను, ఎవరికైనా కావాలంటే చూసేయండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ పార్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎటైనా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది దీనికి ఇలా పెట్టాను కదా, ఇలా
ఇలా ఫ్రంట్ రెండు ఒకదానికి ఒకటి ఆపోజిట్ లో పెట్టుకుని అయితే కట్ చేసేసుకోవాలి. ఈ Front neck round stitch చేసేసుకున్న తర్వాత ఈ లైనింగ్ కూడా నెక్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుని అయితే స్టిచ్ చేసుకోవచ్చు. రౌండ్ నెక్కే కాబట్టి మనం లైనింగ్ కట్ చేసినా ఏం పర్వాలేదండి. మనకి కట్ వర్క్ కానీ డిజైన్ నెక్ వచ్చినప్పుడు లైనింగ్ నెక్ అనేది కట్ చేయకూడదు అనమాట ఫ్రంట్ పార్ట్ కి. బ్యాక్ పార్ట్ కి వచ్చేసరికి ఎటువంటి నెక్ అయినా కానీ లైనింగ్ కి నెక్ అనేది కట్ చేయకూడదు.
ఇలా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ జాయింట్స్ అనేవి వేసేటప్పుడే బ్యాక్ పార్ట్ ని కొంచెం సైడ్ జరుపుకుని వేసుకున్నట్టయితే రైట్ సైడ్ పార్ట్ వీలైనంత వరకు జాయింట్స్ అనేవి రాకుండా ఉంటుంది. చూసారు కదా, రైట్ సైడ్ పార్ట్ ఎక్కడ జాయింట్స్ అనేవి లేవన్నమాట. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.